సో మీరు ఇన్ని సీరియల్స్ చేశారు కదా, మీకు ఫేవరెట్ ఏంటి ఉప్పెన కాకుండా? మీకు బాగా
First second projects Chakravakam, Sirimalle Poolu.
Okay.
Chakravakam is నాకు ఒక నేను ఒక బా అంటే బేబీ పుట్టింది ఎలా అన్నట్టు నేను అక్కడ పుట్టినట్టు చక్రవాకం.
అంతే.
And second project is Sirimalle Poolu, lead character చేశాను, సిరి క్యారెక్టర్.
అవును.
సో హీరో రెండు అంటే ఉన్నవన్నీ ఇష్టం లేదు అని కాదు. <laughs>
అంటే మీకు దగ్గర అయ్యాయా ఇనిషియల్ డేస్ కాబట్టి. సో ఆ డేస్లో మీకు ఎలా ఉండేది కెమెరాని చూడంగానే, అంతమందిని చూడంగానే?
అయ్యయ్యో అదేంటంటే నాకేం తెలియదు కదా, ఇక్కడ కూర్చో అంటే కూర్చునేదాన్ని సైలెంట్గా అంతే, నిల్చో అంటే నిల్చునేదాన్ని, ఇలా చేయండి అని చెప్తే అలా చేసేదాన్ని.
<laughs> ఓకే.
అంటే భయము లేదా ఇంకేదో ఇంకేదో లేదు. యాక్చువల్లీ నేను ఒక టాంబాయ్ లాగా పెరిగాను అనమాట.
ఓకే.
సో అందుకని అది పర్టికులర్గా ఇది భయం, ఇది ఇలా అలా ఏం లేదు. ఈవెన్ సినిమా సినిమా కెమెరా ఉన్నా అదే యాక్ట్ చేస్తాను, సీరియల్ కెమెరా ఉన్నా అదే యాక్ట్ చేస్తాను. అది యాక్టింగ్లో పెద్ద నాకు వేరియేషన్ అనిపించదు నాలో, కాబట్టి మ్యాక్సిమం న్యాచురల్గా చేయడానికి ట్రై చేస్తాను అంతే.
ఓకే. అసలు ఇది అంటే చాలా మంది చెప్తుంటారు ఈ ఫీల్డ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అనేసి, మీరు ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదని చెప్పారు.
అవును.
ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు ఈ షూటింగ్ అది ఇది వెళ్ళిపోదాము అనేసి?
స్టార్టింగ్ నేను ఇండస్ట్రీకి రావడమే అలా వచ్చాను. మేకప్ ఏంటి, ఇదేంటి, అసలు నా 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 మైండ్ సెట్కి దీనికి అసలు సెట్ కాదు.
ఈ గోల్ ఏంటి?
మనం ఏంటి ఒక్క దగ్గర కూర్చుంటే ఒక అసలు ఇక్కడ ఎంత టైం కూర్చునే అంత ఇది ఓపిక ఉండదు నాకు, అలా ఉండేదాన్ని. సో ఇంకా మా అన్నయ్య తీసుకొచ్చి డ్రాప్ చేయడంలో, ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొచ్చి అట్లా డ్రాప్ చేసి డ్రాప్ చేసి డ్రాప్ చేసి ఇప్పుడు ఏమైందంటే ఇదే నా లైఫ్. ఇష్టం లేకుండా వచ్చాను, కష్టపడకుండా వచ్చాను. బట్ ఫైనలీ నేను ఈరోజు తింటున్నాను, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంది, మేమందరం బాగున్నామంటే because of నా షూటింగ్స్, నా మేకప్ ఇదే. సో అందుకని ఇప్పుడు ఫుల్ ఏమంటారు హార్ట్ఫుల్గా సాటిస్ఫాక్షన్ అని కూడా కాదు, అంతే అది
సో మనకి అడగకుండా వచ్చిన బ్లెస్సింగ్ అది,
బ్లెస్సింగ్. అందుకే దానికి నేను చాలా స్టిల్ ఇప్పటికీ నాకు టైమింగ్ కానీ రూల్స్ కానీ నాకు ఇలా కావాలి, ఇది నేను చెయ్యను, చేయలేను, కాదు, కూడదు, ఇలాంటి వర్డ్స్ నా దగ్గర నుంచి నేను బయటకు ఎప్పుడు రాదు.
రెస్పెక్ట్.
నా వర్క్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మూడు బాగాలేకపోతే తప్ప. <laughs>
ఓకే. అయితే ఈ ఇండస్ట్రీలో ఈ ఫీల్డ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది లేదు అంటే ఏదైనా షేర్ చేసుకోవాలి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు?
నా family member.
Family members.
ఇక్కడ ఉండేవాడు, అంటే ఇందులోనే హీరో ఉండేవారు. అంటే ఇది టూ త్రీ ఇయర్స్ నుంచి పరిచయం హీరో సుజిత్ అని పాత అబ్బాయి.
ఓకే.
తను బాగా షేర్ చేసుకునేవారు. ఇప్పుడు అంతగా ఎవరు లేరు. ఓకే ఓకే అంతే.
ఓకే ఓకే. ఈ ఉప్పెన సీరియల్లో మీ క్యారెక్టర్ మీకు చాలా ఇష్టం అని చెప్పారు. మీ క్యారెక్టర్ కాకుండా ఇంకా ఏ క్యారెక్టర్ అంటే ఇష్టం?
నాకు నందు నందు గారు అదే శివరాం క్యారెక్టర్ బాగా ఇష్టం.
అవును.
అంటే ఇష్టం మీన్స్ ఒక డిఫరెంట్గా సైకోయిజం, అలాంటి వాళ్ళు ఉండకూడదు <laughs> అనడానికి ఆయన
అవును. సీరియల్ చూస్తూ చూస్తున్నంత సేపు తిట్టుకుంటారు.
బాగుంటుంది. అంటే ఒక డిఫరెంట్గా డిజైన్ చేశారు. అంటే నేనేమంటే అందరి ఉంటాయి అవి జనరల్గా ప్రతి ఒక్క దగ్గర ఉన్నవే, బట్ ఆ క్యారెక్టర్ పర్టికులర్గా అది ఒక డిజైనింగ్ చేయడమే డిఫరెంట్గా చేశారు అక్కడ.
అవును.
అంటే
మళ్ళీ ఆయన ముందు అన్ని సాఫ్ట్ రోల్స్ ప్లే చేశారు, ఇది ఒకటి నెగిటివ్గా వచ్చింది.
చేశారు. ఆయన ఇష్టం అనలేదండి నేను,
అయ్యయ్యో కాదు కాదు, ఇందులో చేసి అయ్యయ్యో
ఇందులో చేసే అంటే మీరు అన్నారు కదా సాఫ్ట్ చేశారు
సాఫ్ట్ క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే మనకి అందరు డిఫరెంట్ ప్లే చేస్తారు, బట్ వీరికి వచ్చేసరికి సాఫ్ట్గా ఉంటాయి వేరే సీరియల్స్ చూస్తే.
క్యారెక్టర్.
ఇందులోకి వచ్చేసరికి మాత్రం
అసలు నిజంగా ఆయన ఆయన రియల్గా కూడా చాలా soft person person ఇంకా ఆ క్యారెక్టర్ వల్ల అందరు తిట్టుకుంటారు తప్ప.
okay okay తిట్టుకుంటూనే కదా అసలు ఎంత బాగా చేశారు అనేది తెలుస్తుంది. అలాగే మీ ఫేవరెట్ క్యారెక్టర్ గుండం, I mean సూర్యకాంతం గారు అని చెప్పారు. అలాగే ఆపోజిట్ పర్సన్లో మీకు నచ్చనివి
ఎక్కడ ఆపోజిట్?
నార్మల్గా రియల్ లైఫ్లో ఇలా ఉండొద్దు.
స్క్రీనా రియలా?
రియల్
రియల్గా అంటే ఫేక్గా మాట్లాడే వాళ్ళని కొంచెం దూరం పెడతాను నేను, తెలిసిపోతుంది నాకు. కొంచెం డిఫరెంట్ అనిపించినా ఓకే, అంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి పక్కన పెడతా. ఎవరైతే హార్ట్ఫుల్గా మాట్లాడతారో అది మనకు తెలుస్తుంది కదా కొంచెం, అలాంటి వాళ్ళని చాలా దగ్గర తీసుకుంటా. పిల్లల్ని ఒకరిని నాకు చాలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళ మనసులో ఏం వెరీ ప్యూర్, నచ్చితే నచ్చాం లేకపోతే లేదు అన్నట్టు ఉంటారు కదా, నాకు వాళ్ళు బాగా ఇష్టం.
ఏముండదు, సూపర్.
అండ్ ఇండస్ట్రీలో అంటే నేను ఎవరిని వీళ్ళు మంచి చెడు అని నేను డిసైడ్ చేయను. నేను ఒకటే చెప్తా, నాకు ఎవరు బాగా యాక్ట్ చేస్తే వాళ్ళందరూ నాకు నచ్చిన వాళ్ళే.
<laughs>
అంటే వర్క్ మైండ్.
ప్రొఫెషనల్గా ఫైన్. ఒకవేళ మీ ఫ్యామిలీ ద్వారా, I mean sister ద్వారా ఇండస్ట్రీకి వచ్చానని చెప్పారు, హెల్ప్ చేశారని చెప్పారు. ఒకవేళ ఈ యాక్టింగ్ ఫీల్డ్ కాకుండా ఇంకొక ఫీల్డ్ చూస్ చేసుకోవాలంటే ఏం చూస్ చేసుకుంటారు?
మా నాన్న లా లా చేయమని చెప్పారు అంతే. స్పోర్ట్స్ ఆడేదాన్ని అంతే, నాన్నగారు చెప్పారండి.
నాన్నగారు చెప్పారండి.
నేను పెద్ద స్టడీ చేయలేదు కనుక ఇంకా అక్కడితో స్టాప్ అయిపోయింది కనుక దాని గురించి ఏం థింక్ చేయలేదు. అయితే స్పోర్ట్స్ సైడ్ ఉండేదాన్ని, లేదంటే లా చేసేదాన్ని, రెండు.
ఓకే.
ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ ఇంట్లో గిన్నెలు తోమేదాన్ని.
<laughs>
ఇది బెస్ట్ ఆప్షన్.
మీ హాబీస్ ఏంటండి?
హాబీస్ ఇంతకుముందు బాగా బుక్స్ చదివేదాన్ని, స్టోరీ బుక్స్. ఇప్పుడు ఏది హాబీగా పెట్టుకోలేదు నేను ప్రజెంట్. నా గోల్ ఏంటంటే ఏదో ఒకటి చేసి సక్సెస్ అవ్వాలి.
మీరు అన్- అవుతున్నారు కదా.
యాక్టర్గా ఓకే, యాక్టర్గా ఇంకా నేను చేయాల్సింది ఏం లేదు, సాధించాల్సింది ఏం లేదు, అయిపోయింది.
అయిపోయింది.
అంటే అలాని ఆ, ఇంకా లేదు, కాదు, ఏమొస్తే అది
ఆగిపోవడం కాదు, కంటిన్యూస్గా ఉంటుంది అది.
దీంతో పాటు ఒక ప్రొడక్షన్ బ్యానర్ స్టార్ట్ చేసుకొని నేను చేయాలని గోల్.
గుర్తుపెట్టుకోండి, శ్వేత గారు తొందరలోనే ఒక ప్రొడక్షన్ బ్యానర్ ఓపెన్ చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. All the very best ma'am.
Thank you so much. Already start చేసాము.
Oh great, congratulations.
Thank you.
అలాగే ఆ, మీ ఐడల్ ఎవరు? మీరు ఇంత ఆ, ఎప్పుడైనా కొంచెం లో అనిపించినా ఒక్కసారి ఇన్స్పైర్ అవ్వడానికి?
నా ఫ్యామిలీ అండి.
ఫ్యామిలీ
చాలా బూస్టప్ వాళ్ళు. నేను ఇలా ఇది కొంచెం డల్ అయ్యానంటే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతే ఇమ్మీడియట్గా ఫోన్స్ వస్తాయి నాకు, ఏంటి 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 ఏంటి. నేను వాళ్ళని గుర్తు తెచ్చుకుంటాను. Because ఏంటంటే నా బ్యాడ్లో వాళ్ళే ఉన్నారు, నా గుడ్లో వాళ్ళే ఉన్నారు, నా ఫ్యామిలీ, ఇంకెవరు లేరు. సో నేను నైంటీ నైన్ పర్సెంట్లో అవ్వకుండా ఉండడానికి ట్రై చేస్తాను. Because నేను ఒక్కదాని లో అయితే మా ఫ్యామిలీ ముందరు తగ్గిపోతారు. సో వాళ్ళ కోసమైనా నేను ఫుల్ ఎనర్జీగా ఉంటా ఇప్పుడు.
సూపర్.
అండ్ నాకు ఒక ఇన్స్పిరేషన్గా అంటే నాకు మా సిస్టర్ ఒక ఒక స్టేజ్ వరకు, మా పాప పెరిగే కొద్దీ తన్ని చూస్తే నాకు నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపిస్తుంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.